హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బఠానీ చాట్. ఇప్పుడు ఈ బఠానీ చాట్ వచ్చేసి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తింటున్నారు. మనం అలా బయటికి వెళ్ళినప్పుడు మనకి ఫస్ట్ కనిపించేది ఏంటంటే ఈ బఠానీ చాట్ బండే కదా. కానీ చాట్ బండి కనిపించగానే వెంటనే ఆలోచించకుండా ఒక ప్లేట్ లాగించేస్తాం. అలాంటి స్ట్రీట్ స్టైల్లోలా ఉన్న బఠానీ చాట్ మనం ఈజీగా అండ్ హైజీనిక్గా అండ్ అంతే టేస్ట్తో, దానికి మించి టేస్ట్తో ఉండాలంటే ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఇందులో నైట్ అంతా నానబెట్టి పెట్టుకోండి బఠానీ. మీకు ఎంత బఠానీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోండి, లేదు అంటే మినిమం 3 అవర్స్ అయినా నానబెట్టుకొని ఇక్కడ నేను బఠానీ అండ్ ఆలు రెండు ఒకేసారి కుక్ చేస్తున్నాను. ఇలా ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసి అండ్ బఠానీ చాట్కి ఏమేం కావాలో మనం అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు నేను బఠానీ సపరేట్గా ఆలు సపరేట్గా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బఠానీని మనం హాఫ్ వరకు తీసుకొని దీన్ని వీలైనంత మెత్తగా వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ లేదంటే ఒక 2 చిన్న ఆనియన్స్ బాగా సన్నగా తరిగి పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేద్దాం, కొంచెం మగ్గాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 2 పెద్ద పచ్చిమిర్చి సన్నగా ఇలా తరిగి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అండ్ ఈ ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాని కూడా యాడ్ చేయండి. అన్నీ నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 1 కప్ సరిపోతుంది. టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి ఒక 2 యాడ్ చేయండి. ఇవంతా బాగా ఇలా మగ్గనిచ్చండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. నెక్స్ట్ మనం స్మాష్ చేసిన ఆలు ఉంది కదా, ఆలూను కూడా యాడ్ చేసి ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ దాన్ని కుక్ చేద్దాం. ఇలా కుక్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీసు, అవి వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. అది కూడా ఇందులోకి ఒకసారి యాడ్ చేసి మొత్తం మిక్స్ చేద్దాం. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం బఠానీలు ఉన్నాయి కదా, ఆ బఠానీ ఆంతో డైరెక్ట్గా యాడ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇందులో సాల్ట్, రుచికి తగ్గంత సాల్ట్ యాడ్ చేయండి. చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాం. మీరు కొంచెం ఎక్కువ స్పైసీగా తినాలంటే మీరు చూసి యాడ్ చేసుకోండి. అండ్ ధనియా పౌడర్, కొంచెం చిటికెడు చాట్ మసాలా యాడ్ చేయాలి కన్ఫామ్గా. అండ్ గరం మసాలా, నేనైతే ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా టేస్టింగ్ సాల్ట్ ఇవి యాడ్ చేస్తారు, బట్ అవి యాడ్ చేయకపోయినా కానీ మంచి టేస్ట్ అయితే వచ్చింది. మనకి అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండేలాగా, అందరూ ఈజీగా కుక్ చేసుకునేలాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేయండి. నేను ఫస్ట్ వచ్చేసి లైక్ హాఫ్ గ్లాస్ పైనే వాటర్ యాడ్ చేశాను. ఇది సరిపోకపోతే నెక్స్ట్ మళ్ళీ చూసుకొని మీ కన్సిస్టెన్సీని బట్టి, థిక్నెస్ని బట్టి, ఇది కుక్ అయిన తర్వాత మనకి వాటర్ అనేది ఏమి ఉండదు కదా. ఇక్కడ మళ్ళీ చూసి సాల్ట్ అది చూసి సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇదంతా యాడ్ చేసిన తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతా కుక్ అయిన తర్వాత మనకి ఇట్లా పైన మనం ఆనియన్స్ అండ్ కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకొని, అండ్ ఇంకా ఇంట్లో ఉంటాయి కదా బయట మిక్చర్ కానీ లేదంటే ఏమన్నా చిప్స్ అట్లా పైన స్మాష్ చేసుకొని, అండ్ పానీపూరీస్ ఉంటాయి కదా అవి కూడా స్మాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని తింటే సేమ్ బయట దానికన్నా చాలా డబల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది, అది మాత్రం కన్ఫామ్. ఇట్లా అన్నీ గార్నిష్ చేసుకొని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.